ఇప్పుడు పద్మకి ఏం కర్రీ చేస్తున్నాను ఎదురు చూస్తున్నారా? సరే, కోడి మాంసం గోంగూర తయారు చేస్తున్నాను, చూద్దరుగా రండి. కోడి మాంసం అంటే ఏం కోడి అనుకుంటున్నారా? ఫారం కోడి, కోడి మాంసం గోంగూర. సరేనా? సరే, వండే విధానం ఎలా ఉంటుందో చూసేద్దాం వచ్చేయండి. 3 పచ్చిమిరపకాయలు, 4 ఉల్లిపాయలు, 1 టమాటా. ముందుగా మనం పచ్చిమిరపకాయలు, తర్వాత పచ్చిమిరపకాయలు బాగా కలిపిన తర్వాత ఇప్పుడు మనం వేసుకున్న పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు బాగా కలుపుకొని మనం ప్లేట్ పెట్టుకుందాము. బాగా కలపాలి. ముందు పచ్చిమిరపకాయలు వేస్తే మీద తూలుతాయి అనుకున్నప్పుడు ఉల్లిపాయలు వేసుకోండి, లేదు పర్లేదు అనుకుంటే పచ్చిమిరపకాయలు వేసుకోండి. వేసుకున్నప్పుడు అలాగా మీదన పడుతుంది నూనె, అప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. నేను ముందు పచ్చిమిరపకాయలు వేసి ప్లేట్ వేసేస్తాను, తర్వాత ఏమో ఉల్లిపాయలు వేస్తాను. కానీ మీరు ముందు ఉల్లిపాయలు వేసి తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోండి, ఎందుకంటే తోలుతాయి కాబట్టి. ఇప్పుడు మనం ప్లేట్ తీసుకొని బాగా కలుపుకొని టమాటాలు వేసుకోవాలి. ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న టమాటాలు ఉన్నాయి కదా, ఈ టమాటాలు వేద్దాం. టమాటాలు వేసిన తర్వాత కొద్దిసేపు మగ్గనిద్దాం. మూత తీసి చూద్దాం. ఎప్పుడు కూడా ఫారం కోళ్ళు అల్లం వేసుకోవాలి. అల్లం వేసుకుంటే మెత్తగా ఉడుకుతుంది. మసాలాలు ఎందులో నెయ్యను, అల్లం, వెల్లుల్లిపాయ, జీలకర్ర. బాడీకి చలవ చేస్తుంది. అల్లం ఆరోగ్యానికి మంచిది, వెల్లుల్లిపాయ గుండెకి మంచిది. అందుకోసమే మూడే వేస్తాను, ఇంక మిగతా ఏ వేయను. చూసారా, ఇలాగ అయిపోయిన తర్వాత మనం మాంసం వేసుకోవచ్చు. చూసారా ఫ్రెండ్స్, మాంసం శుభ్రంగా కడుక్కొని శుభ్రంగా ఎంటుకలు కట్టుంటాయి అన్నీ తీసుకొని పక్కన పెట్టుకొని పసుపుతో కడిగి పక్కన పెట్టాను. ఇప్పుడు నేను కూరలో వేస్తాను అన్నమాట. ఇది చేద్దాము. ఎందుకంటే గుడ్లు ముందు వేయకూడదు, ముందు వేస్తే కలిగిపోతాయి.
చూసారా ఫ్రెండ్స్, ఫారం కోడి మాంసం అన్నమాట. మా అమ్మ కోడిని చేయించుకొచ్చింది. మేము తింటానంటే ఎప్పుడైనా మా పిల్లలకి మా కోసం కోడినే చేయించు. ఇప్పుడు ఇది కొద్దిసేపు మగ్గనిచ్చిన తర్వాత మనం ఉప్పు కారం ఎంత వేయాలో చెప్తాను. మగ్గింది కాబట్టి కొంచెం ఉప్పు కారం వేద్దాము. ఇది పసుపు వల్ల కలర్ అలా ఉంటుంది అంతే. ఎందుకంటే ఒక ఫారం కోడి కదా, ఈ ఫారం కోడికి ఎంత కారం పడుతుందో నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. 3 స్పూన్లు కారం వేసుకోవాలి. ఎందుకంటే కారం ఆడిచ్చిన వెంటనే వేస్తే ఘాటు ఒక 10 రోజులు టైం పడితే తగ్గుతుంది అనమాట. ఇప్పుడు మనం ఒక కోడి మాంసంలోకి 3 స్పూన్లు కారం, 1 స్పూన్ ఉప్పు, సాల్ట్ కావాలంటే తర్వాత వేసుకుందరు, కానీ కొంచెం వేస్తున్నాను. ఉప్పు కారం వేసాం కదా, ఉప్పు కారం వేసిన తర్వాత ఇగో అల్లం వెల్లుల్లి పేస్ట్ చాలు, ఎక్కువైనా కొంచెం ఇదిగా ఉంటుంది. ఎందుకంటే అల్లం పేస్ట్ వేస్తే నూరుకున్న ఇంట్లో నూరుకున్నదే మేము ముందుగా ఫ్రిడ్జ్లో పెట్టాము, అందుకోసం మూత పెట్టాలి. ఫ్రిడ్జ్లో పెట్టినాక ఆ అల్లానికి మా అల్లానికి ఉడుకుతుంది అన్నమాట. అందుకు ఇప్పుడు మనం ఇది కలుపుదాం. కలిపిన తర్వాత మళ్ళీ కొద్ది అప్పుడు ఉప్పు కారం బాగా పడుతుంది దీనికి. అప్పుడు నెక్స్ట్ చూసారా ఫ్రెండ్స్ ఎంత చక్కగా వచ్చిందో. ఇంకా వేయలేదు, తర్వాత వేద్దాము. ఇది ఇలాగ ఉన్న తర్వాత బాగా ఉప్పు కారం పట్టాలి. ఇది పారం కోడి కదా, మన నాటుకోడి మాంసంలా ఉంటుంది తింటే, ఆరోగ్యానికి కూడా మంచిదే పారం కోడి తింటే. ఇప్పుడు మనం ప్లేట్ పెట్టి తర్వాత నీళ్ళు వేసుకోవచ్చు.
ఇప్పుడు మనం చూసారా ఫ్రెండ్స్ ఎలాగా అవుతుందో? ఇలా కుతుకుతులాడేటప్పుడు మళ్ళీ ఒక్కసారి కలిపిన తర్వాత అప్పుడు వాటర్ వేసుకోవాలి. అప్పుడు ఉప్పు కారం బాగా మాంసాన్ని పడుతుంది అనమాట. చూసారా ఎంత వాటర్ వచ్చిందో? ఇప్పుడు మనం ఏం చేద్దాం అంటే వాటర్ వేద్దాం. చూడండి ఫ్రెండ్స్, 2 గ్లాసులు వేద్దాం. 2 గ్లాసులు అంటే మీకు ఒక అర లీటర్ ఉండొచ్చు. ఎందుకంటే పారం కోడి కాబట్టి మెత్తగా ఉడకాల. ఈ 2 గ్లాసుల వాటరు బాగా మరగనివ్వాలన్నమాట. చూసారా ఎంత వాటర్ వేసాను? మీరు కుక్కర్లో అయితే ఒక గ్లాస్ వాటర్ వేసుకోవచ్చు, కానీ నేను కర్రల పొయ్యి మీద వండుతున్నాను కాబట్టి ఆరోగ్యంగా 2 గ్లాసులు వేసాను. అనియా
అవ్వట్లేదు.
ఇప్పుడు మనం ప్లేట్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనం ప్లేట్ తీసుకోవచ్చు. ప్లేట్ తీసిన తర్వాత ఒకసారి మళ్ళీ ఇలా కలుపుకొని, ఇందాక మనం కోడిగుడ్లు తీసాం కదా, అవి వేద్దాం ఇందులో. ఎందుకంటే స్టార్టింగ్లో వేయకూడదు, ఇలా కొంచెం వేసుకోవాలి. ఇగో ఇలా మీదన వేయాలంతే. అయ్యో కలపకూడదు, ఎందుకంటే సిదిగిపోతాయి. కోడిని చేయించినప్పుడు అందులో నుంచి వచ్చినాయి అన్నమాట. చూసారా, అలా మరగనివ్వాలి బాగా. ఏ కూర అయినా సరే దాని టేస్ట్. చూసారా ఫ్రెండ్స్ ఎలాగా కెరటాలు కొడుతుందో? చూసారా ఫ్రెండ్స్ ఎలా కెరటాలు కొడుతుందో? ఇలా బాగా కొద్దిగా ఇంకా ఉడికిన తర్వాత ఇప్పుడు మనం గోంగూర వేసుకోవచ్చు. ఎందుకంటే గోంగూర పారం కోడి మాంసం కూర. కోడి మాంసం గోంగూర టేస్ట్ ఎలా ఉంటుందో తెలుసా? మళ్ళీ వచ్చేస్తుంది అప్పటికే. సరేనా ఫ్రెండ్స్? చూసారా ఫ్రెండ్స్ మనం వేసిన గుడ్లు ఎలా ఉడుకుతున్నాయి? అదిగో కనిపిస్తుంది కదా తెల్లగా, అయ్యో పసుపు కలర్లో. అయ్యో.